హెచ్సియు భూములు విద్యార్థుల పోరాటంపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరి కృష్ణారావు బుధవారం శేషాద్రి నగర్ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో గాలి కాలుష్యం అవుతుందని చెప్పి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం హెచ్చరించిందని హైదరాబాద్ నగరానికి ఓ వైపు హెచ్సియు దగ్గర ఉన్న భూమి నుండి స్వచ్ఛమైన గాలి లభిస్తుంది దీన్ని భవిష్యత్ తరాల కోసం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు ఇందిరా గాంధీ హయాంలో యూనివర్సిటీకి ఈ భూములు కేటాయించారని ఆ భూమిని ఈ రోజు విక్రయిస్తున్నారు హైదరాబాద్ నగరం బాగుండాలని కేసీఆర్ హరితహారం చేపట్టి అనేక మొక్కలను నేడు చెట్లుగా మారి నీడను గాలిని ఇస్తున్నాయని గుర్తు చేశారు నగరానికి ఆక్సిజన్ అందించే హెచ్ఈ భూములను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉందని హెచ్ఈయు భూములను కాపాడేందుకు విద్యార్థులు చేస్తున్న పోరాటానికి బారాస అండగా ఉంటుందని తెలిపారు ఎకరాల ఉదాసీన్ మఠం వారి భూమిని పర్యావరణానికి ఉపయోగపడేలా ఆ భూమిని పక్షులకు జంతువులకు కొంతమేర వదిలేసి మిగతా భూమిని కూడా ప్రకృతి సోయగాలతో అందంగా తీర్చిదిద్దేటట్లు ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు సోషల్ మీడియా ద్వారా యువత కూడా మన భవిష్యత్తు గురించి పర్యావరణం గురించి పోరాడాలని పిలుపునిచ్చారు ఎస్సీలో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆందోళన హైదరాబాద్ నగరానికి ఇప్పటికే పొల్యూషన్ అనేటువంటిది కంట్రోల్గా కేంద్ర ప్రభుత్వం కానీ పోలీస్ కంట్రోల్ కూడా మనకు హెచ్చరిస్తూ ఉంది హైదరాబాద్ నగరానికి పొల్యూషన్ రాబోతా ఉంది చెట్టు పెంచాలని చెప్పి ఎన్నో రకాలుగా మనకు హెచ్చరి హెచ్చరికలు వచ్చాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల తొమ్మిదిన్నర ఏళ్ళలో మేము అభివృద్ధి కొరకు అప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరమే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసింది కాకుండా ప్రజలకు ఇచ్చింది కూడా ఏం లేదు ఆ రోజున మేము అప్పు చేసామంటే ప్రజలకు కళ్యాణ లక్ష్యం ఇచ్చాం రెండు వేల పింఛన్లు ఇచ్చాం అదేవిధంగా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఏదైతే బియ్యంగా శంకలు గుద్దుకుంటా ఉన్నారో ఆ రోజు రెండు కిలోల బియ్యం ఉంటే ఇంటికి మనిషికి ఆరు కిలోల నుంచి ఎనిమిది కిలోల బియ్యం ఇచ్చాం కాళేశ్వర పాజటి మల్లన్న సగరం అదేవిధంగా కొండపోషమ్మ కానీ అన్నిటికీ ఏరియాలో కూడా అన్ని రకాలుగా పెద్ద ఎత్తుగా డెవలప్మెంట్ చేశాం హైదరాబాద్లో బ్రిడ్జులు కట్టించాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పు చేసిందే తప్ప ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు ఆ రోజు మేము చేసినటువంటి అభివృద్ధి తప్ప మేము ఇచ్చిపెట్టినటువంటి అన్ని కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఇనాగ్రేషన్ చేసుకుంటా అవి కూడా కలర్లు వేసుకుంటాం మాయని చెప్పుకున్నటువంటి స్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఉన్నాం మరి ఈ రోజున ప్రభుత్వం భూమి అని చెప్తా ఉన్నారు మరి విద్యార్థులు మన దేశ ప్రజలు గారా మన రాష్ట్ర విద్యార్థులు గారా వాళ్ళ కొరకు ఈ రోజున నాలుగు వందల ఎకరాలు మీరు ఏదైతే ఇంద్రమ్మ పేరు చెప్పుకొని ఇంద్రమ్మ రాజ్యం అని చెప్తా ఉంటారు ఎప్పుడే మీరు చాలా గొప్పగా మన అసలు ఇంద్రమ్మ రాజ్యంలో ఆ ఇంద్రమ్మ తల్లే ఆ రోజు యూనివర్సిటీకి కేటాయించడం దీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షాలైనటువంటి ఏదైతే ఇంద్రమ్మ తల్లి పేరు చెప్పుకొని పేరు చెప్పుకుంటున్నటువంటి తల్లే ఆ రోజున యూనివర్సిటీ కేటాయించినటువంటిది కూడా మర్చిపోయి ఈ రోజున ఆ ఇంద్రమ్మ తల్లే చెప్పినటువంటి ల్యాండ్ని అమ్మకాన్ని పెట్టి ఒక మంత్రి మాట్లాడతాడు పైసరికి వచ్చిన పేర్యాప్ అని చెప్తాడు ముఖ్యమంత్రి అయితే ఆ అసెంబ్లీ సాక్షినే గుంటనక్కల్నే అంటున్నాడు నిన్న మీరే మీ చానాసులు ఛానా చానాసుల జిముకలు ఆ రోజున నెమిలీలు ఏ రకంగా బాధపడతా ఉన్నాయన్నటువంటిది కూడా మీరే ఈ రోజున సాక్షాత్ చూపెట్టారు దాన్ని ఆ రోజున మా కేసీఆర్ గారు హైదరాబాద్ నగరం బాగుండాలని తెలంగాణ రాష్ట్ర వర్షపాతం పెరగాలని రాష్ట్రంలో దేశంలో ఎక్కడ చేరలేటువంటి విధంగా హరితారం పేరు మీద కొన్ని కోట్ల చెట్టు నాటి హైదరాబాద్ నగరాన్ని కాకుండా ఇతర జిల్లాలు కూడా వర్షపాతం పెంచే విధంగా ఆ రోజు లక్షల కోట్ల కోట్ల చెట్టు తెచ్చి నాటి ఎక్కడైతే ఫారెస్ట్ ఉన్నాయో అక్కడ చెట్టు నాటి ఎక్కడైతే హైదరాబాద్ నగరంలో చెట్టు పెడితే ఏవో మేకలు అవే తినేపోయే ప్రమాదం ఉంటే కంచె లేపించి ఆ రోజు చెట్లు కాపాడి ఈరోజు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పాటలు అనిపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు అయితే ల్యాండ్స్ ఉన్నాయో హైదరాబాద్ నగరంలో ల్యాండ్స్ అమ్మేసి వీళ్ళు ఎంజాయ్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు మా కుక్కపల్లి కాన్సెన్స్లో ఎప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్ కాలనీ నూట నలభై ఐదు సర్వే నంబర్ నూట అరవై మూడు సర్వే నంబర్ కుక్కట్పల్లి మండల్లో ఉన్నటువంటి ల్యాండ్ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చింది ఆ రోజు గవర్నమెంటే వాళ్ళకు అన్ని ఇచ్చింది గవర్నమెంటే కాంగ్రెస్ గవర్నమెంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు నోటీసులు ఇచ్చారు నిన్న మొన్న అది గవర్నమెంట్ ల్యాండ్ అని పకటిచ్చారు వాళ్ళు సుమారుగా ఇప్పుడు సుమారు యాభై అరవై వేల మంది ఇలా రోడ్ ప్రమాదం తీసుకొచ్చారు హౌసింగ్ బోర్డు ల్యాండ్ని మేము కాపాడితే హౌసింగ్ బోర్డు ల్యాండ్ మేము కాపాడి ఎన్నో కోట్ల కొట్లాడి ఏదైతే ల్యాండ్ అని కాపాడి తెచ్చి మేము చేసి పెడితే దాని అమ్మనికే ప్రయత్నం చేస్తా ఉన్నారు హౌసింగ్ బోర్డు ల్యాండ్ లో మలేషియా టౌన్షిప్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ప్రవేటుల ఆధీనంలో ఉంటే మా ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ పోరాడి సుప్రీంకోర్టుకి వెళ్లి కొట్లాడి మరి హౌసింగ్ బోర్డు ల్యాండ్ అని తీసుకొచ్చి ఈ రోజు తెస్తే దాని అమ్మకాన్ని పెడతా ఉన్నారు ముప్పై గజాలు ఇరవై గజాలు అమ్మి హైదరాబాద్ ఉన్న ప్రజలను మోసం చేస్తా ఉన్నారు ఈ రకమైనటువంటి దుర్మార్గం అయినటువంటి విషయం ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఈ కాంగ్రెస్ దుర్మార్గ పరిపాలన పక్క పెట్టాలని చెప్పి ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రం బాగా ఆంధ్రప్రదేశ్ నిజంగా ఈ కాంగ్రెస్ పాలనలో ప్రజలంతా అన్యాయం అయిపోతుందని చెప్పి కంకణం కట్టుకొని ఒక బ్రహ్మరథంతో ఆ రోజు ముందుకు వచ్చి గెలిపిస్తే ఇదే ఇంద్రమ్మ తల్లి చెప్పుకున్న తల్లే ఆ రోజు మా ఎన్టీ రామారావు దినిపించింది దాంట్లో కీలక పత్రం వహించిందా లేదా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచన చేసుకోవాలి అటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదని అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం హైదరాబాద్ నగరం జరుగుతున్నటువంటి విద్యార్థుల ఏదైతే ఈ రోజు పోరాడుతా ఉన్నారో దానికి పూర్తి మద్దతు టిఆర్ఎస్ పార్టీ ఉంటుంది ఖచ్చితంగా ప్రజలు కూడా దీని మీద వ్యతిరేకించాలి హైదరాబాద్ ఉన్న ప్రజలకు కూడా రేపు పొద్దున్న ప్రమాదం కాబోతా ఉంది మన కాలుష్యం దెబ్బతీయ ప్రమాదం ఉంది మళ్ళా విపరీతమైనటువంటి బలిత ఢిల్లీలో ఏ రకంగా ఇబ్బంది పడతా ఉన్నో ఆ రకంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇది ప్రతి ప్రజలు ప్రతి పౌరుడు మీ మీ నిరసనను హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్క పౌరుడు దీని మీద నిరసన తెలపాలని నేను ప్రజలు పిలిపిస్తా ఉన్నాను ఎట్టి పసులో కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గాన్ని అడ్డంకు వేసి ఆ ల్యాండ్ను హైదరాబాద్ ప్రజలు కాపాడుకోవాలంటే హైదరాబాద్ ప్రజలు ఏకం కావాలి అందరు రోడ్ ఎక్కాలి ఇకున్నటువంటి బెసెస్ దారనో లేకపోతే ఏదో రకంగా పేపర్దారనో మీరు కు హెచ్చరించే విధంగా చేయాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆ రకంగా ఇరకపోతే ఏదైతే దీనికి మద్దతు ఇచ్చిన పార్టీలు ఏకమైదాం ఎట్టి పరిస్థితితో దీన్ని కాపాడుకొని హైదరాబాద్ నగర ప్రజలను కాపాడుకునే బాధ్యత తీసుకుందాం నేను కుక్కడపల్లి కాన్సరెన్స్ లో కేసీఆర్ గారు నాయకత్వంలో మఠంలో ఉన్నటువంటి ఐదు వందల ఐదు ఎకరాల ల్యాండ్ ఆ రోజున నేను పోరాడి ఏదైతే మఠానికి ఆ రోజున మఠం ల్యాండ్ అని తీసుకొచ్చి ఆ మఠ పద్ధలను తీసుకొచ్చి ఐడియల్ ఆధీనంలో ఏదైతే ఇందు ఆధీనంలో ఉన్నటువంటి ల్యాండ్ను తీసుకొచ్చి ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాల ల్యాండ్ గారు కుక్కట్పల్లి గ్రామాలకి హైదరాబాద్ ప్రజలకు అంకితం చేసి మఠాభద్రతో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో జింకలు ఉందా అదేవిధంగా నెమిలీలు ఉన్నాయి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉందని చెప్పి మఠాపతులతో మాట్లాడి ఇలా కుక్కరిపల్లి ఉన్నటువంటి హౌజిమూర్ పక్కకున్నటువంటి ఏదైతే ఐదు వందల డెబ్బై ఎకరాల ల్యాండ్ను ఇలా ప్రజలకు అంకితం చేపించిందాంట్లే నేను ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి ల్యాండ్ను కేటాయించాం ఆ పని మేము చేశాం తప్ప మీలాగా మేము మోసం చేయలేదు ఇసంగా ఇంకా మోసం చేసే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలను పక్షాన్ని మేము నిలబడతామని చెప్పి మీ అందరికీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను మీడియా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సోషల్ మీడియా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు దీన్ని ఖచ్చితంగా హైదరాబాద్ నగరంలో నివసించే ప్రజలను కాపాడుకోవాలంటే ఇస్వంటి దానికి అడ్డం వేయాలి అడ్డంకి వేయాలి ఖచ్చితంగా దీన్ని అమ్మకుండా చేసి ప్రజలకు అంకితం చేయాలని చెప్పి నేను సోషల్ మీడియా కానీ ఏదో ఎలక్ట్రా మీడియా మేనేజ్మెంట్ కానీ నేను కోరుతా ఉన్నాను ఇది మన హక్కు మన కావాల్సిన హక్కు వీళ్ళు ఏదో అమ్ముకొని ఈ కేసీఆర్ గారు తీసుకొచ్చిన ల్యాండ్లను కాపాడిన ల్యాండ్ అమ్ముకొని వేల కోట్లు తీసుకొని దండుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఏదో స్కీమ్ల దండుకొని చూస్తున్నారు కాబట్టి దీనికి అందరం కూడా అడ్డమడాలి సోషల్ మీడియా ద్వారా కానీ ఏదో రకంగా ప్రజలు ప్రత రోజు నిరసన తెలపాలని దాన్ని రద్దు చేసుకునే వరకు ప్రజలు కూడా నిరసన తెలపాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను